విజయవాడలో ఎవరైనా కానీ ఉంటే మాత్రం విజయవాడకి వీటిని అయితే తీసుకురావద్దంటూ సీఎం గారు అయితే విజ్ఞప్తి చేయడం జరిగింది. సో వాటిని ఒకసారి అయితే మనం గమనిద్దాం. దయచేసి దాతలు ఎవరైనా ఉంటే మాత్రం వీటిని అయితే గమనించగలరు. ఇలా ఆహారం పడేస్తున్నారంటూ ఆరోపణలు అయితే రావడం జరుగుతుంది. కారణం అదేనా అంటూ కూడా తెలుస్తున్నారు. వరద బాధితుల కోసం తయారు చేసిన ఆహారాన్ని కొందరు బయట పడేస్తున్నారంటూ ఆరోపణలు అయితే ఉన్నాయి. ఏలూరు రోడ్లో గూడవల్లి ప్రాంతం ఓవర్ బ్రిడ్జి పైన నుంచి ఆహారాన్ని అయితే పడేస్తున్న ఫోటోను ఓ నెటిజన్ ట్విట్టర్లో అయితే పోస్ట్ చేశారు. వాటిపై చర్యలు తీసుకోవాలంటూ కూడా సీఎం పోలీసులను కోరారు. అయితే అది పాడైపోయిన ఆహారం కావచ్చని, తెల్లవారుజామున పంపిన ఫుడ్ కావడంతో మధ్యాహ్నం కల్లా పాడైపోతుందని, ఫ్రిడ్జ్లు పెట్టడానికి మూడు రోజులుగా కరెంట్ లేదంటూ కొందరైతే చెప్తున్నారనమాట.
బయట నుంచి కొన్ని వేల మంది వస్తున్నారు. మేము కూడా ఏదో ఒకటి చేస్తాం, మేము కూడా వీళ్ళకు.
అయితే సీఎం గారు చెప్పినట్లు దాతలు ఎవరైనా ఉంటే మాత్రం త్వరగా పాడైపోయే ఆహారాన్ని అయితే విజయవాడకు తీసుకురావద్దంటూ కూడా సూచన అయితే చేశారనమాట. విజయవాడ వరద బాధితులకు పాడవని ఆహార పదార్థాలు ఇవ్వాలని దాతలకు సీఎం చంద్రబాబు అయితే విజ్ఞప్తి చేశారు. చాలామంది సాయం చేసేందుకు ముందుకు వస్తున్నారు. ఎంతో దూర ప్రాంతాల నుంచి తెచ్చిన ఆహారం పాడవుతుందని, అది తింటే ఆరోగ్య సమస్యలు వస్తాయి కాబట్టి డ్రై ఫ్రూట్స్ కానీ పప్పు ధాన్యాలు కానీ వంటివి తీసుకురానంటూ, లేదా సీఎం రిలీఫ్ ఫండ్కు డబ్బులు ఇవ్వండి అని బాధితుల కోసం అవి కూడా ఖర్చు చేస్తామంటూ సీఎం గారు అయితే తెలిపారనమాట. సో దానికి సంబంధించి మనకి వీడియో కూడా ఇక్కడైతే రిలీజ్ చేయడం జరిగింది. సో ఇది దాతలు ఎవరైనా ఉంటే విజయవాడకు మాత్రం పాడే త్వరగా పాడైపోయే ఆహారాన్ని అయితే పంపించొద్దంటూ ఆయనైతే విజ్ఞప్తి చేయడం, సూచన చేయడం జరిగింది.